నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఈవేళ విజయవాడ పట్టణంలో అగ్నికుల క్షత్రియులు ముఖ్యంగా ఈ విజయవాడకి ఇతర జిల్లాల నుంచి కూడా అనేకమైన మంది వస్తుంటారు. వచ్చిన వారికి సరైన వారు డబ్బులు పే చేసుకుని అద్దె హోటల్లో ఉండలేని పరిస్థితుల్లోనూ, అలాగే ఎడ్యుకేషన్ పరంగా కానీ కోచింగ్ తీసుకునే పరంగా కానీ ఉన్న పిల్లలకి కొంత ఆశ్రమాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే అగ్నికుల క్షత్రియ సేవా సంఘం మరి అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని దాన్ని కార్యరూపంలో పెట్టి ఈవేళ ఒక బిల్డింగ్ని ఏర్పాటు చేసుకోవడానికి అందరూ ఏర్పాటు చేసుకుంటూ ఉన్న సందర్భంలో ఒక ఆరు నెలల క్రితం నన్ను వచ్చి మీ సహాయం కూడా యానం నుంచి అగ్నికుల క్షత్రియ సేవా సంఘం నుంచి మాకు కావాలని కో చెప్పడం, దానికి ఒక ఫ్లోర్కి అయ్యేది యానం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం మేము భరిస్తామని చెప్పి ఒక ఇన్స్టాల్మెంట్ ఇచ్చున్నాం. మిగతా రెండు ఇన్స్టాల్మెంట్ కూడా జనవరి నెలాఖరికి అలా మార్చి నెలాఖరికి కూడా మేము ఇచ్చి మిగతా వాళ్ళని కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇది డబ్బున్న కులం కాదు, ఆస్తులున్న కులం కాదు, ఇది తక్కువ చిన్న చిన్న వాళ్ళకి సేవలు అందించే విధంగా చేయాలని మన పెద్దలు తీసుకున్న నిర్ణయానికి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇచ్చిన వాళ్ళందరినీ కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా ఒక కమ్యూనిటీ పెద్దగా మిగతా వాళ్ళందరూ కూడా సహాయాన్ని అందించమని చెప్పేసి మీ ద్వారాగా కోరుతూ ఉన్నాను.
రాజకీయ పార్టీలు ఉండే నాయకులకి ఏం చెప్తారు సార్?
రాజకీయ నాయకుల్లో
వివిధ వివిధ రాజకీయ పార్టీలు ఉండే అగ్నికుల శక్తులు.
అందరూ కూడా అగ్నికుల క్షత్రియులనే కాకుండా మత్స్యకారుల్లో పద్నాలుగు కులాలు మనం ఉన్నాము. అందరూ ఐక్యతగా ఉండండి. ఐక్యతగా ఉండి మన మనుషులు ఎక్కడైతే ఏ రాజకీయ పార్టీలు అయితే ఉంటారో వారు పేద పేదవాడి గురించి కమ్యూనిటీకి ఉపయోగపడేవాడికి ఉన్న వాళ్ళని మీరు మనం అధికారంలో కూర్చోబెట్టండి. ఆ కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు కూడా అధికారంలో కూర్చున్న తర్వాత మర్చిపోకుండా కమ్యూనిటీని పేదవాడిని ముందుకు తీసుకురావడానికి ఈ రాజకీయాల్లో ఎందుకు వచ్చామన్నది మాత్రం గుర్తుపెట్టుకుని ముందుకెళ్ళమని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను.
ఇప్పుడు మన బరిప్రసాద్ గారి గురించే మనం ఈ బిల్డింగు కడతానికి రావడానికి కారణం, బరి బరిప్రసాద్ గారికి ఏదైనా ఒక గూడు అనేది ఇక్కడ ఏర్పాటు చేయాలనే దాని మీద మనం ముందుకు రావడం జరిగింది.
అందరికీ నమస్కారం సార్. మనం విజయవాడ మహానగరంలో అగ్నికుల క్షత్రియులు పేద మధ్యతరగతి వాళ్ళు వైద్యం నిమిత్తం కానీ, చదువు నిమిత్తం కానీ, లేదా వ్యాపార రీత్యా ఈ ఈ యొక్క విజయవాడ మహానగరం వస్తే ఇక్కడ ఉండటానికి వాళ్ళకి సరైన వసతి లేక లాడ్జీలకి ఖర్చులు భరించలేనటువంటి పేద స్థితిలో ఉన్న వారందరూ కూడా ఇక్కడ ఈ గూడు కింద తలదాచుకుని వారి చదువులు, వారి వైద్యం, వారికి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఇది బాగా ఉపయోగపడుతుందని ఒక ఆలోచనతో మేము చేయటం జరిగింది. దీనికి మొట్టమొదటిసారిగా మన బిల్డర్ గారైనటువంటి గౌరవనీయులు నడకుదిరి నారాయణమూర్తి గారికి ఈ విషయం చెప్పినప్పుడు ఆయన ఒక రెండు మూడు బిల్డింగ్లు చూసాము, అవేవి కూడా మాకు అంత ఇదిగా అనుకూలంగా లేకపోవడం చేత వారే ఈ స్థలం చూసి వారే మమ్మల్ని సంప్రదించకుండా వారంతటా వారే దానికి డిపాజిట్ అడ్వాన్స్గా పే చేసి తర్వాత మా అందరికీ చెప్పారు. మా అందరూ కూడా ఇక్కడ ఒడుగు లక్ష్మీనారాయణ గారు కానీ, బా సైకం భాస్కర్రావు గారు, ఇంకా పెద్దలు చాలామంది అందరూ కూడా దీనికి సహకరించి కృషి చేసి దీనికి అమౌంట్ అంతా కూడా కలెక్ట్ చేసాం. సుమారుగా సుమారుగా అరవై ఐదు డెబ్బై లక్షల రూపాయలతోటి తోటి మనం స్థలం కొనటం, ఐదు ఫ్లోర్లు బిల్డింగ్ కట్టడం కూడా జరుగుతుంది. మన బిల్డర్ గారు చెప్పిన విధంగా ఇది ఒక మూడు మూడు నాలుగు నెలల్లో పూర్తవుతుందండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుందని. తర్వాత ఇక్కడ మనకి మంగళగిరిలో ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్కి మరి దిగువ ప్రాంతాల్లో గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. వారందరూ కూడా ఇక్కడ వైద్య నిమిత్తం వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఒక ఆశ్రమం కల్పించాలనే ఒక సత్స సత్సంకల్పంతో చేయటం జరిగింది.
అగ్ని వన్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం విజయవాడలో ఏర్పాటు చేసినటువంటి ఈ భవనానికి గౌరవనీయులు మల్లాడి కృష్ణారావు గారు ఇచ్చేసి వారి యొక్క ఆశీర్వాదం ఇచ్చి ఉన్నారు. అయితే ఈ విజ్ఞాన కేంద్రం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే అగ్నికుల క్షత్రియులు కానీ, మత్స్యకారులు ఉన్నటువంటి పద్నాలుగు మంది కులాల వారు కానీ వారు సాంఘికంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను అభివృద్ధి చెందటానికి ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలనే విధంగా ఈ ఈ కేంద్రం పనిచేస్తుంది. ముఖ్యంగా నలభై లక్షల మంది ఉన్నటువంటి ఈ కమ్యూనిటీ వాళ్ళకి విద్యాపరమైనటువంటి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ కాలేజీల్లోనూ ఏ స్కూల్స్లోనూ మరి వీళ్ళకి మంచి విద్య దొరుకుద్ది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో పిల్లల్ని విద్య వైపు మళ్లించడానికి వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలను అభివృద్ధిలోకి తీసుకురావడానికి ఈ కేంద్రం సహకారం చేస్తుంది. అదేవిధంగా ఆర్థికమైనటువంటి విషయాల్లో కూడా ఈ మత్స్యకారులుగా ఎక్కువ మంది ఉన్నారు. బోట్లు బోట్లకు సంబంధించింది, రొయ్యల చెరువులు తదితరమైనటువంటి అనేకమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ విజ్ఞాన కేంద్రం నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విజ్ఞానాన్ని వీళ్ళకి అందించి వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాల్లో ముందుకు రావడానికి కృషి చేస్తుంది. అదేవిధంగా రాజకీయంగా మరి వీళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వంతో కూడా ప్రభుత్వ పోరాటాలతో మరి రాజకీయ పక్షాలతో కూడా మాట్లాడి ఈ యొక్క కేంద్రం నుంచి ఏ అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి కల్పించడానికి కూడా ఈ కేంద్రం అన్ని విధాలు పనిచేస్తుంది. ఈ విధంగా అన్ని రంగాల్లోనూ అగ్నికుల క్షత్రియుల్ని పైకి తీసుకురావడానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి ఈ యొక్క కేంద్రం ఎంతో ఉపయోగపడుతుంది. ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఈ యొక్క కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి స్థానికంగా అనేక మంది మన బిళ్ళ నారాయణమూర్తి గారు కానీ, మరి లక్ష్మీనారాయణ గారు, ఇట్లా మన పెద్దలందరూ కూడా ఎంతో సహకరించారు. లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు ఉన్నారు. ఈ దాతల సహకారంతో ఇది దినదిన ప్రవర్ధమానంగా ఇక రానున్న అనేక వందల అనేక సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి చేసినటువంటి కృషిని మీరు అందరూ కూడా అభినందించాల్సిందిగా కోరుతూ.
ఈ కార్యక్రమం జరగడం ఒక ఎత్తు అయితే ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళటం చాలా అవసరం. మాకు ఎప్పుడు కూడా భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా సరే రమేష్ గారు మీకు తెలియజేస్తాం. మీరు మీ బాధ్యతగా మీ సొంత కార్యక్రమంగా తీసుకొని దీన్ని ప్రచారం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా మిత్రులందరూ చెప్పారు, ఇది బడి కన్నా గుడి కన్నా ఏ దేవాలయానికన్నా కూడా ఎక్కువ. ఎందుకంటే విజ్ఞాన కేంద్రం ఇది. విజ్ఞానాన్ని బోధిస్తే కలెక్టర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ తయారు చేసే ఒక కార్ఖానా ఇది విజ్ఞాన కేంద్రం కనుక ఇది చాలా అవసరం. ఇలాంటివి ఎన్నో కావాలి. ఇది ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో ఎంతోమంది దాతలు ఉన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.